హై స్థలాడ్ ప్రభు నందు ప్రియమైన వీడియో వీక్షకులకు నా శుభాభివందనములు ఈరోజు దేవుని వాక్యము కీర్తనలు మూడవ అధ్యాయము మొదటి వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు యహోవా నన్ను బాధించు వారు ఎంతో విస్తరించి ఉన్నారు నా మీదకు లేచివారు అనేకులు దేవుని వలన తనకు రక్షణ ఏమీయూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తుబాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మరుపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరం ఇచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మెలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించను నేను భయపడను యహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులందరినీ దవడె ఎముక మీద కొట్టువాడువు నీవే దుష్టుల పళ్ళు విరగగొట్టువాడువు నీవే రక్షణ యోహోవాది నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక ఆమెన్